పరిశుద్ధుడైన దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరులారా, జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీరు అనుదినము వాక్యం వింటూ వాక్యానికి లైక్ చేస్తున్నారు, అలాగే షేర్ చేస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మరి ముఖ్యంగా ఈ యొక్క ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే చేసుకొని పక్కనే ఉన్న ఆ బెల్ బటన్ ప్రెస్ చేసి మీరు ప్రభు దీవెన పొందుకోవాల్సిందిగా ప్రభు నామంలో కోరుకుంటున్నాను. ఈరోజు వాక్యాన్ని మనము చూసుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ సమయంలో నా తండ్రి యేసయ్య, నీ యొక్క వర్తమానం తండ్రి ప్రకటిస్తున్న నన్ను విన్నవారిని కూడా మీరు దీవించి ఈ నీ మాటలు నా ప్రభు తండ్రి ప్రకటించుటకు మా మానవ జ్ఞానం సరిపోదు కనుక నీ దైవ జ్ఞానము పరిశుద్ధాత్మను మాకు దయచేసి నీ నామాన్ని కనపరుచుకున్నాగును నీ పని చేయడానికి మాకు సహాయం చేయమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈరోజు వాక్యం చూసుకుంటే దేవుడు మన ఎడల విముఖుడుగా ఉంటే మనం ఏ స్థితిలో ఉంటాము అని కొన్ని వాక్యాలు మనం చూసుకుందాము. వాక్యం ద్వారా మాట్లాడిన ప్రభుకి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య సందేశం ఏమిటంటే, దేవుడు మన ఎడల విముఖుడుగా ఉంటే మనం ఏమి కోల్పోతాం, మన స్థితి ఏమిటి అన్నది వాక్యంలో చూసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే చాలామంది దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటారు, దేవుని యొక్క మహిమను పొందుకోవాలని ఆశిస్తూ ఉంటారు, దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని ఆశిస్తూ ఉంటారు. ఇదే కాన్సెప్ట్ మీద ప్రభు దగ్గరికి వెళతారు ఎవరైనా సరే, ఎవరైనా సరే. అయితే మన మనవి అనగా ప్రార్థన లేక విజ్ఞాపన దేవుడు అంగీకరించకపోతే మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, అంగీకరిస్తే మన స్థితిగతులు ఏమవుతాయి అన్నది చూసుకుంటే భక్తుడైన సేవకుడైన దావీదు గారు చెప్పిన మాట మనము నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన చేసిన ప్రార్థన 28వ అధ్యాయంలో మొట్టమొదటిగా ఆ మాట పలికింది దావీదు గారు. 28వ అధ్యాయము 1వ వచనంలో చూసుకుంటే ఆయన దేవుడికి విజ్ఞాపన చేసుకుంటున్నాడు. ఏమనంటే, యెహోవా తండ్రి, నేను నీకు మొరపెట్టుచున్నప్పుడు నీవు మౌనంగా ఉండొద్దు.
నీవు మౌనంగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగిన వాడినే అవుతాను. అయితే నీవే నాకు ఆశ్రయ దుర్గము, నీవే నా కొండ, నీవే నా కోట, నీవే ప్రాకారం గల ఎత్తైన కొండని అక్కడ వివిధ రకాలుగా దావీదు గారు చేసిన ప్రార్థన మనం చూస్తుంటాం. ఆయన అంటాడు కదా, ప్రభువా నేను నీకు మొరపెట్టుచున్నప్పుడు నీవు దయచేసి మా మనవి ఆలకించు. ఒకవేళ అలా ఆలకించకపోతే, నాకు విరోధంగా ఉంటే, నన్ను విడిచిపెడితే నేను సమాధిలోకి దిగిన వాని వలె ఉంటాను అని ఖచ్చితంగా ప్రార్థన చేశాడు. ఏంటి సమాధిలో కంటే చనిపోవడం కాదండి. ప్రియ సహోదరులారా, వేకుజాము నుంచి మరలా పడుకునే వరకు కూడా రకరకాలు కలిగిన ప్రార్థనలు మనం చేస్తూ ఉంటాం, విజ్ఞాపన చేస్తూ ఉంటాం, ఆయనను వేడుకుంటూ ఉంటాము. అయితే మన ప్రార్థన ప్రభు అంగీకరించి మనకు ప్రతిఫలం దయచేశాడా? మంచిది. అంగీకరించకపోతే మనం ఎవరితో సమానమండి? సమాధిలోకి దిగిన వారితో సమానమండి. అంటే ఏంటి? సగం చనిపోయిన వారితో సమానమండి. అంతే కదా. నీవు ఉపవాసం చేస్తున్నావు, విజ్ఞాపన చేస్తున్నావు, కన్నీరు కారుస్తున్నావు, మనసు దుఃఖముతో ప్రభువుకు ప్రార్థిస్తున్నావు, లేక ఏది చేస్తే దేవుడికి అంగీకారమో ఆ కార్యాలన్నీ చేస్తున్నావు, అయినా నీకు ప్రతిఫలం రాకపోతే అని అంటావు కదా, ప్రభువా నీ పరిశుద్ధ ఆలయం నుంచి నాకు ఉత్తరమేమో. ఎందుకంటే నీ పరిశుద్ధ ఆలయం తట్టు నేను చేతులెత్తి ప్రార్థించినప్పుడు నాకు సమాధానం కలుగజేయని చేసిన విజ్ఞాపన ప్రార్థన. ప్రియ సహోదరులారా, ఈరోజు చాలామంది మనము ప్రార్థన చేస్తామే కానీ, వేడుకుంటామే కానీ, కోరుకుంటామే కానీ విజ్ఞాపన చేసేవారు తక్కువైపోయారు. కనిపెట్టి ప్రార్థన చేసేవారు తక్కువైపోయారు. ఆయన జవాబు కోసం ఎదురు చూసేవారు తక్కువైపోయారు. అయితే దావీదు గారు చేసిన ప్రతి ప్రార్థనలో కూడా ఆయన 70కి పైనే రచించారండి. 150 కీర్తన భాగంలో 73, ఇంచుమించుగా 73 అధ్యాయాలు ఆయన రచించినట్టుగా ఉన్నాయి. ఈ 73 అధ్యాయాలు ఎక్కువగా ఆయన ఒకటే సారాంశం ఏమిటంటే, తండ్రిని యెహోవాను బతిమలాడుకునడం, మొరపెట్టడం, విజ్ఞాపన చేయడం, ఆయనను ప్రసన్నత చేసుకోవడం అనే అధ్యాయాలు మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. మాటలు, ప్రార్థన మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే ఈరోజు, ఎందుకంటే ఇప్పుడు దావీదు గారు లేరు, దావీదు గారు కాలం కాదు, దావీదు గారు అంటే విజ్ఞాపన మనం చేయట్లేదు. కానీ ఈ తరంలో మనం ప్రార్థిస్తున్న వారమే ఇలాగ చేయమని కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన మనకు అప్పగించిన పని, ఆయన చేసిన పని. మరలా చెప్తున్నాను, నీవు ప్రభు సన్నిధికి వస్తున్నావు, వాక్యం వింటున్నావు, లేక వాక్యాన్ని చదువుతున్నావు, పాటలు పాడుతున్నావు, పరిశుద్ధాత్మను పొందుకుంటున్నావు, అన్నీ చేస్తున్నావు. కానీ నీ క్రియ ప్రభుకు నచ్చకపోతే, నీ నడవడిక ప్రభుకు నచ్చకపోతే, నీ మాట తీరు లేక నీ హృదయ ఆలోచనలు ప్రభువుకు నచ్చకపోతే మనం ఎన్ని చేసినా సరే ఆయన నామంలో వ్యర్థమైపోతాయి. అందుకే ముందుగానే ప్రభు దావీదు గారు ఏం చేస్తున్నారు? విజ్ఞాపన ప్రార్థన చేసుకుంటున్నారు, క్షమాపణ ప్రార్థన చేసుకుంటున్నారు. విశ్వాసంతో ఆయన అడుగుతున్నా, ఆయన నేను ఇదిగో ప్రార్థిస్తున్నాను, నా అవసరత కొలది ప్రార్థిస్తున్నాను, కనుక నా ప్రార్థనకు సమాధానం నీవు ఇవ్వని ఎడల నేను ఈ లోకంలో చనిపోయిన వాటితో సమానమయ్యా. కనుక ప్రభువా, నా పాపములను దోషములను లెక్కించక నేను చేసిన పాపములు దోషములు క్షమించి ఇదిగో తండ్రి నీ కృపను నాకు అనుగ్రహించమని పలికిన మాటలే ఈ 1-2 వచనాల్లో క్లుప్తంగా రాయబడిన మాటలు అవి. ఇప్పుడు సంగమా, ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఈరోజు మనం చేయవలసిన కార్యాలన్నీ చేసేస్తాం. అనగా ఏంటి? ప్రభువుకి ముఖ్యంగా దేవుడికి ఇష్టం లేని పనులు చేసి వచ్చి మనము ప్రార్థన చేస్తాం. లేకుంటే మనకు కనిపించే వారందరికీ కూడా మన అవసరం కొలది ప్రార్థన చేయమని చెప్తాం. ఇది ఫలిస్తుందా? ప్రభు దానికి సమాధానం ఇస్తాడా అంటే ఏమో, అది ఆయన చిత్తం. ఆ విజ్ఞాపనకి ఇవ్వాలా లేదన్నది మనం రికమెండేషన్ చేస్తే ఆయన ఇవ్వడు, చెయ్యడు. అది ఆయన ఇష్టానికే మనం విడిచిపెట్టేయాలి. అందుకే నేనంటాను, శోధనలు మనకు రాకముందే, శోధనలో మనం ప్రవేశించక ముందే ప్రభు దగ్గర వేడుకొని విశ్వాసంతో దేవుడికి మహిమ కలుగును కాక. అందుకే క్రీస్తు ప్రభు వారు ఒక మాట చెప్తారు, మనకు తెలిసే. 26 అధ్యాయము మత్తయి సువార్తలో ఆయన అంటాడు కదా, మీరు శోధనలో పడకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్పాడు. అంటే రాబోతున్న దినాల్లో జరగవలసింది ఏదైతే ఉందో అది మీకు తెలియదు గనక జరగవలసిన కీడు మీ వరకు రాకుండా ఉండడానికి ముందుగానే మీరు ప్రార్థన చేయండి అంటున్నాడు. ఇక్కడ చేసింది కూడా అదే దావీదు గారు. నాయన, ఇదిగో నీకు ప్రార్థిస్తున్నాను తండ్రి, నేను తెలుసో తెలియకో ఒక పాపం చేశాను. అయితే ఆ పాపం కోసము, ఆ పాపంలోంచి నన్ను విడుదల చేయమని నీకు ప్రార్థిస్తున్నానయ్యా. దయచేసి నీ పరిశుద్ధ ఆలయం వైపు నా చేతులెత్తి ప్రార్థిస్తున్నాను, నా మనవి ఆలకించు. ఒకవేళ నన్ను నీవు క్షమించకపోతే ప్రభా, ఈ లోకంలో నేను బ్రతికిన చనిపోయిన వాటితో సమానమని చేసిన ప్రార్థన మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ సహోదరులారా, మానవుడికి తప్పులు చేయడం సహజం. ఎవరైనా సరే, ఏ కాలంలోనైనా సరే, ఏ మనుషులైనా సరే, చిన్నది పెద్దది అని కాదు, తప్పు తప్పే. అది చేతులతో చేయొచ్చు, కాళ్ళతో చేయొచ్చు, కళ్ళతో చేయొచ్చు, నోటి మాటతో చేయొచ్చు, లేక వినడం వల్ల చేయొచ్చు. ఇవన్నీ కాక నీ హృదయ తలంపులతో చేయొచ్చు. మనం ఏమి చేసినా సరే అది పాపమే. దేవుడికి మహిమ కలుగుగాక. ఆ పాపాన్ని క్షమించాలంటే ప్రభు దగ్గర మనం పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలి. ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, పూర్వ దినాలలో అనగా తండ్రి కాలంలో మానవుడికి క్షమాపణ అనేది ఉండేది కాదండి. మానవులు చేసిన తప్పుకి క్షమాపణ అనేది ఉండేది కాదు, తీర్పే. అది కూడా ఏంటి? మరణ తీర్పు. దేవుని స్తోత్రం కలుగును గాక. క్షమాపణ కానీ ఉండి ఉంటే జలప్రళయాన్ని ప్రభు భూమి మీదకి రప్పించేవాడు కాదు. క్షమాపణ కానీ ఉండి ఉంటే సోదోమ గొమొర్రా పట్టణాలను కాల్చివేసేవాడు కాదు. ఆ దుస్థితి మనం తెలుసుకునేవాళ్ళం కాదు. తప్పు చేశామా, శిక్ష ఖచ్చితంగా అనుభవించవలసిందే. తరువాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత మానవ రూపంలో వచ్చిన క్రీస్తు ఏం చేశాడండి? వాటిని కొద్దిగా తగ్గించాడు. కొద్దిగా తగ్గించి ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు శోధనలో పడకుండునట్లు ప్రార్థన చేసుకోండి, లేక నా తండ్రి యొక్క కోపం మీ మీద రగలక ముందే పశ్చాత్తాపంతో ఆయన దగ్గర వేడుకోండి, అప్పుడు క్షమిస్తాడని ఒక సలహా చెప్పాడు క్రీస్తు.
ఈ సలహా ఆ రోజుల్లో ఎవరికి తెలియదు కనుకే మృతి చెందారు. కానీ వెంటనే వెంటనే దేవుని యొక్క కోపాగ్నిని మనుషుల మీద రప్పించలేదు. కొంత సమయం ఇచ్చాడు, గమనించాలి. కొంత సమయం ఇచ్చాడు కదా. ఈరోజు నీకు ఇస్తున్నాడు, నీకు ఇస్తున్నాడు, నీకు ఇస్తున్నాడు, మన అందరికీ సమయం ఇస్తున్నాడు. ఏంటి? మనం చేసిన తప్పులన్నీ కూడా, ఏ రకమైన తప్పు చేస్తున్నావో ఆ తప్పులన్నీ కూడా క్షమించబడడానికి ఒక సమయాన్ని ఇస్తున్నాడు. కానీ మనలో మార్పు రాకనే ఏం చేస్తున్నాం? కూలబడిపోతున్నాం. ఒక స్తంభం వల్ల విరిగిపోతున్నాం, మనం నలిగిపోతున్నాం. అప్పుడు జ్ఞానం తెచ్చుకొని ప్రభువా నన్ను రక్షించు అంటే ఆకాశం ఉంటున్న దేవుడంట నవ్వుకుంటాడంట. దేవుడికి మహిమ కలుగుగాక. 37 అధ్యాయం కీర్తన భాగంలో ఇంచుమించుగా 25 నుంచి అలా కింద చదువుకుంటూ వస్తే, మనుషులు చేసిన తప్పిదమును చూసి, మనుషులు చేసిన విజ్ఞాపన చూసి, మనుషులు చేసిన ప్రార్థన మొర విని ప్రభు నవ్వుకుంటున్నాడంటే, ఎందుకు నవ్వుకున్నాడు అంటే ముందుగానే నీకు హెచ్చరించాడు, ముందుగానే చెప్పాడు ఆయన. చూడండి, తుఫాను వస్తుంది అనుకోండి, ఆ తుఫాను వచ్చే ముందు గవర్నమెంట్ వారు వాళ్ళకి తెలిసిపోద్ది కనుక వారు పరిశోధన చేస్తారు కనుక పలానా తారీఖుని పలానా సమయానికి పలానా ప్రాంతంలో తుఫాన్ రాబోతుంది కనుక ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి అని గవర్నమెంట్ వారు ఆ ప్రజలకు విజ్ఞాపన చేస్తారు. అలాగే ప్రభు కూడా, ఓ మనిషి నీ మీదకి ప్రమాదం రాబోతుంది అనగా నా కోపాగ్ని నీ మీద రగులుపోవాల్సిన సమయం వచ్చింది కనుక నువ్వు జాగ్రత్తగా ఉండి నువ్వు మనసు మార్చుకో, నీ చెడు కార్యాలు చెడు మార్గాలను విడిచిపెట్టుకో, అప్పుడు నిన్ను క్షమిస్తాను అని చెప్పినా మూర్ఖు లాంటి మనుషులు మారలేదు. ఎక్కడ చెప్పాడండి ప్రభు? జలప్రళయం తీసుకొచ్చాడండి. అబ్రహాం కాలంలో సొదొమ గొమొర్రా పట్టణాన్ని కాల్చివేసేసాడండి అని అనుకుంటారా? పిచ్చి మాట అంటాను నేనైతే. ఎంతకాలం చెప్పాడో తెలుసండి నోవాహు ఆ మూర్ఖులకు? 120 సంవత్సరాలు. అంటే బైబిల్లో రాయబడలేదు కానీ మన పూర్వీకులు చెప్పిన మాట, 120 సంవత్సరాలు బోధించాడంట. ఏమని? మీరు అంటే నోవా కాలంలో 7వ అధ్యాయంలో ఆది కాండంలో చూసుకుంటే 6, 7 అధ్యాయాలు అక్కడ ఉంటాయి మనకి. మీరు పాపం చేశారు కనుక తండ్రి అయిన యెహోవా దృష్టికి పాపాత్ములై ఉన్నారు కనుక, అప్పుడున్న జనానికి చెప్పిన మాట నోవాహు, పాపాత్ములై ఉన్నారు కనుక మీరు మనసు మార్చుకొని సృష్టికర్తని యెహోవాకు లోబడితే ఇదిగో మిమ్మల్ని క్షమిస్తాడు, లేని ఎడల ఇదిగో జాగ్రత్త, ఈ యొక్క మనుషులందరి మీదకి కూడా, ఈ ప్రకృతి అంత మీద కూడా, ఏకంగా ప్రపంచం మీదకి జల ప్రళయాన్ని రప్పిస్తానంటున్నారు ప్రభు. కనుక మీరు మారు మనసు పొంది ఇదిగో నేను తయారు చేస్తున్న ఓడలోకి ఎక్కి మీ ప్రాణాలను రక్షించుకోండి, మీరు పశ్చాత్తాపడండి, ప్రభు క్షమిస్తారంటే హేళనగా నవ్వారండి. ఈరోజు కూడా అంతేనండి. ఒక మంచి మాట చెప్పండి ఎవరికన్నా, ఇష్టం ఉంటుందా? ఇష్టం ఉంటుందా? అమ్మా నువ్వు క్రైస్తవ బిడ్డవు కదా, నువ్వు క్రైస్తవ కుమార్తె కదా, ఆ టీవీలో వచ్చే సీరియల్ ఎందుకమ్మా చూస్తావు? అది దేవుడికి హేయం కదా, ఇష్టం లేనిది కదా, నువ్వు మానుకో అంటే రెండో రోజుని ఈ చెప్పిన అమ్మతో ఆ అమ్మ మాట్లాడదు. ఎందుకు? మంచి మాట కనుక అది. అలాగే పురుషులు కూడా, అయ్యా నువ్వు తాగి నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు, ఒక క్రైస్తవుడై ఉండి చెడు మార్గంలో వెళ్తున్నావు కనుక నీ భార్యను బాధ పెడుతున్నావు, పిల్లల్ని బాధ పెడుతున్నావు, నీ శరీరం బలహీనం అయిపోతుంది, నీవు సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకు వచ్చింది ఆ వ్యసనాలు? నువ్వు మానుకోవాలి అంటే ఆ వ్యక్తితో కొట్లాట పెట్టుకుంటాడంటే దెబ్బలాట. ఎందుకు? మంచి మాట ఎవరికి సహించదండి. ఆఖరికి యేసుక్రీస్తు ప్రభు వారు మానవ రూపంలో వచ్చి చెప్పిన మంచి మాట కూడా ఆ జనానికి ఆ బ్రెయిన్లో ఎక్కించుకోలేదు గనకనే ఆనాటి ప్రజలు కాదు, ఈరోజు ప్రజలు మనం కూడా ఇక్కట్లు పాలైపోతున్నాం, బాధల్లో పడిపోతున్నాం, వేదల్లో కొట్టుకుంటున్నాం, గిలగిలమని కొట్టుకుంటున్నాం, సంపాదిస్తున్నామే కానీ శాంతి లేదు, తింటున్నామే కానీ ఏంటి కడుపు నిండట్లేదు, జీవిస్తున్నామే కానీ ఏమీ సుఖం లేని జీవితం. కారణం ఏమిటంటే ఆయన మంచి మాట మనం ఆనాడు వారు తిరస్కరించారు, ఈరోజు మనము తిరస్కరిస్తున్నాము. ప్రియ సహోదరులారా, ప్రభు ఏం చెప్పినా హఠాత్తుగా చేయడండి, చెప్పి చేస్తాడు. దానికి లోబడిన వారు ప్రభువుని అంగీకరిస్తారు. నోవా కాలంలో చెప్పాడు, వినలేదు. అది అయినా కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా అబ్రహం కాలానికి వచ్చేటప్పుడు కూడా ఏమైందంటే పాపం పెరిగిపోయింది. అప్పుడు కూడా ప్రకటించాడు. అబ్రహాం అంటాడు కదా, అబ్రహాంతో చెప్తే కదా ప్రభు ఆదికాండంలో, ఇదిగో ఈ ప్రజలు పాపం చేస్తున్నారు కనుక నేను ఆ రెండు పట్టణాలను, సోదోము గొమొర్రా అనే పట్టణాలను కాల్చివేస్తాను అని చెప్పాడా? అంటే హఠాత్తుగా అగ్ని రప్పించాడు ఆకాశం నుంచి? రప్పించలేదు. చెప్పాడు.
చెప్తే ఆయన ఏమంటాడు, అయ్యా వారు తెలియక పాపం చేసే కనుక క్షమిస్తావా అంటే క్షమిస్తాను. అందులో ఒక 50 మంది ఉంటే క్షమిస్తావా పరిశుద్ధులు? క్షమిస్తాను. ఒక 20 మంది పరిశుద్ధులు ఉంటే వారిని బట్టి ఊరందరూ క్షమిస్తావు? క్షమిస్తాను. అలాగే ఆఖరికి ఒక్కడన్నా ఉంటే క్షమిస్తా ఉంటే క్షమిస్తాను అన్నాడు ప్రభు. కానీ ఒక్కడు లేడు గనకనే ఏమైందండి, కాల్చి వేసేసాడు ఒక లోతు కుటుంబం తప్ప. ఇప్పుడు సంగమా, ఎందుకంటే ఎందుకు మాట మనం జ్ఞాపకం చేసుకోవాలో తెలుసా? దేవుని యొక్క మాట హఠాత్తుగా మన మీదకు రాదు. ఆయన ముందుగానే ప్రకటిస్తాడు. వినలేదు, వినలేదు, వినలేదు. కానీ నోవా కాలంలో జరిగిన అలాంటి సంఘటనే ఆకాశం నుంచి ఈసారి ప్రళయాన్ని రప్పించలేదు, కానీ తండ్రి ఆకాశం నుంచి అగ్ని రప్పించాడు. అదే మొట్టమొదటిసారిగా అగ్ని రప్పించడం. చాలామంది అంటారు ఏలే కాలంలో ప్రార్థించగా ఆకాశం నుంచి అగ్ని ఏలే రప్పించాడు, అదే ప్రథమ కార్యం అని కాదు కదండి. అంతగా ముందే అబ్రహాం కాలంలో దేవదూతల ద్వారా అగ్ని రప్పించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి? ఇక్కడ దావీదు అంటున్నాడు, నాయనా నేను చేసిన తప్పులన్నీ క్షమించు, నా పొరపాట్లన్నీ క్షమించు నాయన. ఒకవేళ నీవు క్షమించి నా ప్రార్థన అంగీకరించకపోతే నేను బ్రతికినా ఒకటే, చనిపోయినా ఒకటే ప్రభా. నేను బ్రతికితే సగం చనిపోయిన వాడితో సమానం, సమాధిలో దిగిన వాడితో సమానం అంటున్నా అక్కడ. ప్రియ సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీలో ఏవి ఆలోచన కలిగిందో నాకు తెలియదు, కానీ మంచి ఆలోచన కలిగి చెడు మార్గాల్లో నడుస్తున్న వారు పిల్లలేమి పెద్దలేమి, పిల్లలైనా పెద్దవారైనా నడివయస్కులైనా ఎవరైనా సరే ప్రభు దగ్గర ఒకటే తప్పు చేస్తే ఆ తప్పులను క్షమించమని ప్రభు పాదాల దగ్గర వేడుకుంటే ఏమో ఆయన చిత్తము అభయం ఇచ్చేస్తారండి, ఆశీర్వదించేస్తారండి, తప్పులన్నీ క్షమించేస్తారండి అని నేను చెప్పను. నేనే కాదు, ఎవరూ చెప్పకూడదు. ఎందుకంటే అధికారం ఎవ్వరికి లేదు. ఏమో ఆయన చిత్తం అది. నీవు వేడుకుంటే ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. అబ్రహం బతులాడాడు, ఒక్కడు కూడా లేదు కనుకనే ఆ పట్టణాలు రెండాటిని కూడా అగ్నితో కాల్చివేశాడు. నోవాహు బతులాడాడు ఒక్కడే, కానీ ఒక్కడు కూడా మాట వినలేదు కనుకనే జలప్రళయాన్ని రప్పించాడు. ఈరోజు మనం కూడా అదే గతిలో ఉన్నామండి. అగ్ని కురవట్లేదు, జలప్రళయం రాలేదు, కానీ బాధలనే, ఆ వేదననే, రోగమనే, ఇరుకు ఇబ్బందులనే అగ్నిలో మనం కాలిపోతున్నాం. దేనికి మహిమ కలుగును గాక. ఇది జ్ఞాపకం చేసుకున్న క్రైస్తవులారా, ఆకాశం నుంచి అగ్ని వచ్చి మనం కాల్చట్లేదు, లేక జలప్రళయం వచ్చి మనం ముంచట్లేదు. కానీ ఈ కుటుంబ సమస్యలనే ప్రళయాలు, ఐక్యత లేని ప్రళయాలు, అనారోగ్యమనే అగ్ని, ఇరుకు ఇబ్బందులనే అగ్నిలో మనము ఏం చేస్తున్నామంటే అనుదినము కాలిపోతున్నాం. జాగ్రత్త. ఇవన్నీ విడిచిపెట్టి ప్రభు మనకు మేలు చేయాలంటే, నాయనా ఇదిగో నన్ను క్షమించు తండ్రి, నేను నా ఇంటివారు, ఊరి జనం కోసం కాదండి, ముందుగా నేను నా ఇంటివారు చేసిన తప్పులను మన్నించు ప్రభువా, నీ దయా కృపను మా మీద కుమ్మరిస్తండి, ఇక మేము ఎవ్వరం కూడా తిరిగి అటువైపు చూడకుండానట్లు నీ కృప అనుగ్రహించు ప్రభువా అంటే, పరిశుద్ధి కలిగిన దేవుడు, కరుణామయుడు, ప్రేమమూర్తి ఖచ్చితంగా మనం క్షమిస్తారండి. ఇది మాత్రం విశ్వాసంతో మనం చెప్దాం, ఈ మాటను విశ్వాసంతో మనం విందాం. నేను నా కుటుంబం, ఎవరన్నారండి బైబిల్ గ్రంథంలో అలాంటి వారు? యోబు గారు అన్నారు. యోబు గ్రంథం 1వ అధ్యాయంలో చూసుకుంటే అని అంటాడు, ఉదయాన్నే లేచి సాయంకాలం వరకు కూడా వారు తనకిచ్చిన 10 మంది బిడ్డలు కూడా తప్పు చేశారేమో అనుకొని ప్రభువుకి ఏం చేశారండి? బలి అర్పణలు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఎన్ని రోజులు? ఒక రోజు, 2 రోజుల వారిని అపవాది పట్టుకొని, దేవుడి మాట ప్రకారంగా అపవాది పట్టుకొని అన్నీ పోయే దినం వరకు కూడా, ఆఖరికి బిడ్డలు చనిపోయే దినం వరకు కూడా ఆ పని చేస్తూనే ఉన్నాడంట. కనుక ముందు నీవు నీ కుటుంబం రక్షించబడండి. రక్షించబడాలంటే నీవు నీ కుటుంబం దేవుని యొక్క మాటకు లోబడండి. అప్పుడు సమాధిలోకి దిగిన వారి వలె మనం ఉండం. ప్రియ సహోదరులారా, ఆ యొక్క భయంకరమైన దినముల నుంచి రక్షించబడిన వారుగా మనం ఉంటామని విశ్వసిద్దాం మనం. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే నేను అంటాను కదా, మానవులు ఎవరు కూడా తప్పు చేయలేని వారు ఉండరండి. వారు భక్తుల భక్తిహీనుల అని కాదు. స్త్రీలు కానీ, పురుషులు కానీ, పిల్లలు కానీ, పెద్దవారు కానీ, నడివయసులు కానీ, ఎవరైనా సరే, ఎనీబడి, ఎనీ పీపుల్స్, ఎవరైనా సరే తప్పు చేయలేని వారు ఇంతవరకు భూమి మీద పుట్టలేదు, ఇప్పుడు లేరు, ఇక ముందు కూడా ఉండరు. ఎందుకంటే మానవుడు తప్పుడు మార్గంలో నడవడం వాడికి అలవాటైపోద్ది. కానీ ఆ తప్పులను ఒప్పుకొని ఆయన దగ్గర మనం చరణ వేరినప్పుడు కనికర సంపన్నుడు కలిగిన తండ్రి మనం కనికరిస్తాడు. మనం చేసిన విజ్ఞాపన ప్రార్థన మన తరపు నుంచి తన కుమారుడైన క్రీస్తు తండ్రికి వినిపిస్తాడు.
కావున భయభక్తులతో వినయ విజేతలతో ప్రభువునందు మనము వినయము కలిగి ఉందాము. అప్పుడు ఆయన పరిశుద్ధ ఆలయం నుంచి మనకి సమాధానమును శాంతినిచ్చి మనకు ఆశ్రయ దుర్గముగాను కేడముగాను ఎత్తైన ప్రాకారం గల కోటగాను మనకు ఉండి రక్షిస్తుందని నేను మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, ఇంతవరకు కూడా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడవయ్యా. నిజమే నాయన, మేము చేసిన తప్పులను ఒప్పుకోకనే అయ్యా మేము అల్లరిపాలైపోతున్నాం. అహంకారంగా ఉండడం వల్లనే అయ్యా మా జీవితాలు నా ప్రభా తండ్రి ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి. మా కుటుంబాలు నా ప్రభా చెల్లాచెదరైపోతున్నాయి. మా బిడ్డలు నా తండ్రి యేసయ్య మా చేతికి అందకుండా ఉన్నారు అయ్యా. అట్టి దుస్థితి మాకు రాకుండాన్నట్లు అయ్యా మా పాపమును క్షమించి నీ వాక్కు ద్వారా తండ్రి మమ్మ మేము సరి చేసుకునే భాగ్యం కలుగు చేసి మహిమ పొందుకుంటామని సకల ఆశీర్వాదాలకు నువ్వు కారణభూతుడైన క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. పరమ తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.